Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎనదర్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అవునండి, ఉగాది రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇలాగైతే పైన ముగ్గు పెట్టుకున్నాం బాల్కనీలో. పాప అయితే పెయింటింగ్ వేసింది. నాకు మార్నింగ్ తీయడానికి అవ్వలేదు, అందుకు పాపకి తీయమన్నాను వీడియో, అది తీసిందన్నమాట. అందుకు కింద మీద తీసిందన్నమాట. ఆ ముగ్గు అయితే పాపే వేసింది. అంటే ముగ్గు నేను వేసాను, కలర్స్ అయితే తను వేసిందన్నమాట. ఈ దివాన్ సెట్ చూసారా, చూపించాను కదా మీకు, అదేనండి. చాలా బాగుంది, కాటన్ మాట, చాలా బాగుంది. 285 ఎంత పడింది అన్నమాట. ఇలాగ 5 పిల్లో కవర్స్ వచ్చాయి, 2 సిలిండర్స్ వచ్చాయి, ఒక బెడ్షీట్. చాలా బాగుంది. ఇక్కడైతే నేను సేమియా చేస్తున్నాను దేవుడి ప్రసాదం కోసం. ఆ రోజు 6:54 లోపల పూజ చేసేయాలి, లేదంటే 9:15 తర్వాత చెయ్యాలి అన్నారు. మార్నింగ్ అంత మార్నింగ్ అయితే నాకు అవ్వదండి పిల్లలతోని అది అని, అందుకు 9 తర్వాత చేస్తున్నాను అనమాట. ఈ లోపల ప్రసాదం చేసుకున్నాను. ఇక్కడ పచ్చడి చేస్తున్నాను. మామిడికాయలు తెచ్చారు. ఫస్ట్ దేవుడి కోసం ఒక కాయ చేసేద్దాం, తర్వాత కొంచెం ఎక్కువ చేద్దాం. మా పిల్లలు ఇద్దరు ఎక్కువ ఇష్టంగా తింటారు. ఇది ఒక్కసారే కదా చేస్తాం, తర్వాత ఎన్నిసార్లు చేసినా ఆ టేస్ట్ రాదు. ఇద్దరు పిల్లలకి చాలా ఇష్టం. తర్వాత మళ్ళీ కొంచెం ఎక్కువ చేద్దాం అని చెప్పి ఇప్పుడు దేవుడి కోసం అని ఒక మ్యాంగో వేసి చేస్తున్నాను. అది కట్ చేయడం పాటలు మాట కొంచెం గట్టిగా ఉంది, అందుకు ఆ నైఫ్ కూడా సరిగ్గా కట్ అవ్వడం లేదు. ఇక్కడ మ్యాంగో పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా మ్యాంగో పచ్చడి అంటే ఉగాది పచ్చడి చేస్తున్నాను. సులువుగా నేను అన్ని రకాలు ఎక్కువగా వేయనండి. 6 రుచులు అంటే 6 రుచులే వేస్తాను. మామిడికాయ ప్లస్ పచ్చిమిరపకాయలు, వేప పువ్వు, ఉప్పు, తర్వాత బెల్లం, చింతపండు రసం, అంతే. 6 రుచులు అలా వేస్తాను. ఈ వేప పువ్వు కూడా మాకు ఎదురుగా చెట్టు ఉంది కదా, అక్కడి నుంచి తెచ్చుకున్నాం అన్నమాట. మీరు నమ్మితే నమ్మరు, 1 వీక్ బ్యాక్ ఆ పువ్వు తెచ్చి ఆ ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సులు మీకు చూపించాను కదా, అందులో పెట్టేసాను. ఆ పువ్వు వాడిపోతుందేమో, వాడిపోతే సరే రేపు నెక్స్ట్ ఉగాది ముందు రోజు కొని తెచ్చుకుందాం, లేకపోతే చెట్టుకైనా తీసుకుందాం అంటే ఏ మాత్రం వాడలేదండి. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నది, అదే వేసాను.
పువ్వు కొంచెం బెల్లం, ఉప్పు, పులుపు, కారం, వగరమాట. ఆరు రుచులు అంటారు కదా, అలాగా ఆరు రుచులు అన్నీ కొంచెం కొంచెం వేసి ఇక చింతపండు, కొత్త చింతపండు తెప్పించానమాట. ఆల్రెడీ నా దగ్గర చింతపండు ఉంది. ఈరోజు కొత్త బెల్లం, కొత్త చింతపండు అంటే ఇంట్లో వాడేదే వేయకూడదు అంటారు కొంతమంది. సరే ఎందుకు కొంచెం చింతపండు తెచ్చి కొత్త చింతపండు, అది ఇది కొంచెం కలర్ అలాగుంది. నేను రెగ్యులర్గా వాడుతుంది కొంచెం డార్క్ ఉంటుంది అన్నమాట. ఇలాగా చింతపండు పులుపు అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టేసుకోవడమేనండి. సేమియా, ఉగాది పచ్చడి, కొబ్బరికాయ, అరటిపళ్ళతోని దేవుడికి దండం పెట్టేసుకుందాం. ఓకేనా? మీరు ఎలా ఉగాది చేసుకున్నారు సెలబ్రేషన్ చెప్పండి. నాకైతే అస్సలు ఓపిక లేదండి, మీకు చెప్తానమ్మా. రాత్రి 2 వరకు నేను తెలివేస్తున్నాను. ఎందుకంటే రాత్రి 2 వీడియోలు రికార్డ్ చేశాను అనమాట. మీరు చూసుంటారు, మీషో హాల్ ఒకటి, ఇంకోటి ఈ ఇప్పుడు వేసుకున్న డ్రెస్ ఉన్నది కదా అదొకటి. ఈ 2 వీడియోస్ చేసి నేను పడుకునేసరికి 2 o'clock అయింది. అది నెక్స్ట్ డే ఉగాది రోజు మళ్ళీ అది ఎడిట్ చేసి చేసేసరికి నాకు నిద్ర చాలలేదు. అందుకే బయటికి ఎటూ వెళ్ళలేదు, ఇంట్లోనే. అప్పటికే నాకు కళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి అన్నమాట. తొందరగా ఏదో ఒకటి ప్రసాదం పెట్టేసి కొంచెం రిలాక్స్ అవుదాము అని చెప్పి ఇక్కడైతే దేవుడికి ఉగాది పచ్చడి, తర్వాత అందులో సేమియా, ఇంకోటి చిన్న గిన్నె ఫస్ట్ తీసానండి వేద్దామని, బాగా కొంచెం పడుతుంది. పెద్ద గిన్నెలు ఉన్నాయి, అంత పెద్ద గిన్నె అనేసరికి ఆ ప్లేట్లో పట్టవు. మెయిన్ నా దేవుడు దగ్గర కూడా పట్టదన్నమాట. సరే ఏదైనా కొంచెం ప్రసాదం అలా పెడదామని చెప్పి అలా పెట్టానమాట. ఈ పెద్ద గిన్నెలో అయితే సేమియా వేస్తున్నాను. సేమియా కూడా బాగా పాలు అవి బాగా థిక్గా అయ్యింది, చాలా బాగుంది. టెట్రా ప్యాకెట్ వేసామాట, దగ్గరగా అయ్యి బాగుంది. అంటే కోవా వేసినలాగా వచ్చిందన్నమాట, చాలా టేస్ట్గా. ఇలాగ వేసి కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని అరటిపళ్ళు కొబ్బరికాయ పెట్టేసి దేవుడికి నైవేద్యం పెట్టేయడమే, అంతే. సింపుల్గా చేసుకున్నాము మా ఉగాది అయితే. ఇంకా శనగపప్పు నానేసానమాట. నాకు అలవాటు అండి శనగపప్పు గారెలు ఉగాదికి చేయడం. మిగతా అన్ని పూజలకి మినపప్పు గారెలే వేస్తాను, మీ అందరికీ తెలుసు. కానీ ఉగాదికి మటుకు ఎందుకో నాకు ఈ ఉగాది పచ్చడితో శనగపప్పు గారెలు ఇష్టం అన్నమాట. ఇలా దేవుడికి పెట్టేసుకున్నాం, దీపం పెట్టేసుకున్నాం. మీరు దండం పెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా అందరికీ బాగా జరగాలని అనుకుంటున్నాను. మీకు మాకు అందరికీ ఈ సంవత్సరం అంతా బాగా జరగాలని దండం పెట్టేసుకోండి. ఈ దేవుడు అది క్లీన్ చేస్తానండి. ఇంతకుముందు క్లాత్ వేసేదాన్ని, ఇప్పుడు క్లాత్ అది తీసేసానండి. తీసేసి నాకేంటంటే భయం అయిపోతుంది, అంటే దీపం పెట్టి బయటకి ఎటు వెళ్ళానా నాకు అదే అనుమానం, ఏమైనా కింద పడుతుందా, క్లాత్ ఏమైనా అవుతుందా అని అదొక అనుమానం. అందుకు శుభ్రం క్లాతులు తీసి రోజు కింద తుడిచేస్తున్నాను. ఈసారి మీషోలోని మనకి వాష్ స్టిక్కర్స్ దొరుకుతాయి కదా, అలాంటిది ఒకటి తెచ్చి దాని మీద అంటించి ముగ్గులాగా రెడ్ పెయింట్తో కానీ చూసుకొని ముగ్గులు వేసేద్దాము అని నేను అనుకుంటున్నాను. చూద్దాం, శ్రావణం ఇప్పుడు నుంచి అనుకుంటే శ్రావణ మాసం సరికి అవుతుంది. తీసుకుంటే మటుకు డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను, ఓకేనా? ఇక్కడైతే గారెలు వేస్తున్నాను. అసలు స్టార్టింగ్ నుంచి పెడదాం అనుకున్నాను, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకు లాస్ట్ గారెలు వేస్తున్నప్పుడు పెట్టాను అది. ఇంకా టమాటా మామిడికాయ వేసి పప్పు కూడా చేస్తాను మధ్యాహ్నం కోసం. అంటే అన్నీ అప్పుడప్పుడు అయిపోతే కొంతసేపు రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. ఇది కొట్టి గారెలు అయితే ఇవి చేశాను, కొన్ని పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళు తినేసారు. ఇది కొంచెం ఉన్నాయి, కొంతమంది పక్కన అది కొంచెం పంచనమాట. ఇదైతే నా ప్లేటు, ఉగాది పచ్చడి అండ్ 4 గారెలు. అస్సలు తినబుద్ధి వేయలేదండి, ఇంత చేస్తాను తినాలనిపించదు అన్నమాట. ఇది ఉగాది రోజైతే అలాగ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే అయితే ఇంకో పార్సల్ వచ్చింది. మీరు అనుకోవచ్చు ఈ మధ్యన ఎక్కువ తెప్పిస్తున్నానని, ఎక్కువ తెప్పించడం కాదు, కొంచెం అవసరమైనవి తెప్పిస్తున్నాను అనమాట. అంటే వేస్టేజ్ అవ్వకుండా ఉండాలి అన్నది నా ఇది మాట. ఇదేంటంటే lip balms, crazy lip balms అని నేను మీషోలో తెప్పించాను అనమాట. అందుకే చూసే ఉంటారు మీషోలోనివి. మామూలుగా మనం lip balm, magic lip balm అని కలర్ది దొరుకుతుంది కదా, అదైతే ఈచ్ 20 రూపీస్ పడుతుందన్నమాట. ఇది 12 నాకు 123 రూపీస్ పడింది అన్నమాట. 123 రూపీస్ పడింది. చాలా బాగున్నది. ఇదేంటంటే మనకి షేడ్ లైట్ షేడ్ వస్తుంది, అంటే ఎక్కువ డార్క్గా అయిపోద్దు, మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నేను వాడాను, ఎందుకంటే ఎంత తొందరగా వాడేస్తే అంత బాగుంటుంది కదా అని. ఎందుకంటే ఇన్ని కలర్స్ వచ్చాయి, కాకపోతే ఇవన్నీ అవే కలర్స్ కాదండి, అన్నీ లైట్ పింక్ లాగా వస్తున్నాయి, బాగుంటున్నాయి. చాలా ఎక్కువ ప్రోడక్ట్ అయితే ఉంది. ఇవేంటంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఒకటి, హ్యాండ్ బ్యాగ్లో ఒకటి, పాప దగ్గర ఒకటి, అంటే పాప డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఒకటి అలా పెట్టేద్దామని చెప్పి తీసుకున్నాను. ఒకటి అయితే ఇటు అటు ఇటు అటు హ్యాండ్ బ్యాగ్లో మర్చిపోవడం అలాగ అవుతుంది. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం.